చీరాల పట్టణం తొమ్మిదవ ముత్యాలపేటలోని శ్రీ మహాలక్ష్మమ్మ చెట్టు సమీపంలో సీసీ రోడ్డు నిర్మాణానికి చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమం చీరాల తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మద్దులూరి మహేంద్రనాథ్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాలకొండయ్య మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో చీరాల నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు చేపట్టినట్లు తెలిపారు. చీరాల పట్టణ మున్సిపాలిటీలో మార్చి పదవ తేదీలోపు ఇరవై రెండు కోట్ల వ్యయంతో విస్తృత అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లుగా వెల్లడించారు. అభివృద్ధి పనులు నిర్ణీత కాల వ్యవధిలో పూర్తి చేయడానికి సంబంధిత అధికారులు బాధ్యతాయుతంగా పనిచేయాలని ఎమ్మెల్యే సూచించారు. పనులు వేగవంతంగా పూర్తి చేసి చీరాల అభివృద్ధి బాటలో ముందుకు నడిపించాలని పిలుపునిచ్చారు. అలాగే చీరాల రూరల్ ప్రాంతాల్లో ఎన్ఆర్జీఎస్ తో పాటు ఇతర నిధుల ద్వారా మరో పది కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లుగా తెలిపారు. మొత్తం మీద చీరాల పట్టణం మరియు ఇతర ప్రాంతాల్లో సీసీ రోడ్ల అభివృద్ధికి మార్చి పదిలోపు సుమారు యాభై కోట్లు ఖర్చవుతుందని పేర్కొన్నారు. సాధ్యమైనంత వరకు చీరాల పట్టణంలోని ప్రతి వార్డులో రోడ్లను ఆధునీకరించేందుకు నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. చీరాల సమగ్ర అభివృద్ధి తమ లక్ష్యమని ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, వార్డు ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు.
తమ్ముడు ఆగో, కుర్చీ ఉంది.
నమః ఓం విద్యాయ నమః ఓం సర్వభూతహితప్రదాయ నమః ఓం శ్రద్ధాయ నమః ఓం విభూతే నమః ఓం సురభ్యే నమః.
మీ టైం అన్నీ చేస్తే మీకు కూడా మంచి రేపు నెక్స్ట్
ముప్పై కోట్లు క్వశ్చనే లేదండి. నేను చేయకుండా నేను నేను వచ్చింది పనిచేయడానికి,
మంచి పేరు కూడా వస్తుంది ఫ్యూచర్లో కూడా.
నాకు రెండో ఆలోచన లేదు, నిరంతరం పనిచేయాలి అంతే.
పలానా గారి కొండయ్య టైంలో ఈ రోడ్లు, ఈ డ్రైనేజ్ అన్నీ బాగుపడ్డాయని బ్రహ్మాండంగా.
మార్చిలోపు, మార్చి పదిలోపు ఇక్కడ ఇరవై రెండు కోట్ల దాకా ఖర్చు పెడుతున్నాం.
రండి, బాగున్నారా?
ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాము. అలాగే చైర్మన్ గారిని ఏదన్నా పాటించకపోయినా ఏది కూడా అన్యదా భావించకుండా మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో ముందుగా ఉడప్పుడు లేడీస్ చాట్ల కార్యక్రమం, గాజుల కార్యక్రమం చేసుకున్న సందర్భం కూడా ఇక్కడే రెండు ఒకే స్థలంలో జరగటం వల్ల కొన్ని
నమస్తే. మొత్తం మీద మున్సిపాలిటీలో మార్చి పదో తారీఖు లోపు ఇరవై రెండు కోట్లు ఖర్చు పెట్టాలన్నది నిబంధన. డిఈ గారు తప్పించుకున్నా, వాళ్ళు ఏఈ గారు తప్పించుకున్నా ఇది సాధ్యపడేది కాదు. ఖచ్చితంగా పని చేయాల్సిందే రాత్రులు పగులు డిఈ అండ్ ఏఈ. ఇంకా ఎవరినైనా కావాలంటే వాళ్ళు తెచ్చుకోవాలి. అలాగే రూరల్ ఏరియాస్లో కూడా ఎన్ఆర్జిఎస్ కింద వేరే ఫండ్స్ కింద లింక్ రోడ్లకి పది కోట్ల రూపాయలు కేవలం రోడ్ల కోసం ఇటు టౌన్లో కానీ అటు మేజర్ పార్ట్ మొత్తం యాభై కోట్లు మార్చి పదో తారీఖు కల్లా ఖర్చు పెట్టాలి. వార్డు విషయానికి వస్తే ఆరు వర్కుల్ని గుర్తించాం. ఇందులో రెండు రోడ్లు, రెండు డ్రైన్స్, ఇంకొకటి స్కూల్ కింద ఒక పంప్ పైప్ లైన్, అట్లాగే ఇంకో డ్రైన్ రిపేర్. ఇప్పుడు దుర్గా అడిగినట్టుగా సెకండ్ స్టెప్లో ఇంకా మీ దగ్గర ఏమున్నా సరే మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. మీరు సరైన పద్ధతిలో మీరు మాకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి నేను ఎస్టిమేషన్ డిఈ దగ్గర పంపిస్తాను, ఎస్టిమేషన్ వేస్తాను. సాధ్యమైనంత మేరకు ప్రతి వార్డును కూడా ఆధునీకరణ చేయడం జరుగుతుంది. అట్లాగే ఇందాక డిఈ గారు ఒక మంచి మాట చెప్పాడు. దాదాపు ఒక యాభై ఐదు కోట్ల రూపాయలు, యాభై ఐదు నలభై ఐదు కోట్లు చెప్పాడు ఆయన. ఒక ప్రతిపాదన జరుగుతుంది. దాని ప్రకారంగా మొత్తం టౌన్లో ఉన్న నీళ్లను ఎటువైపు నుంచి ఎటువైపు పంపించాలి, ఏ రకంగా డ్రైన్స్ తీసుకురావాలన్నది కూడా ఒక ఆలోచన ఉంది. దాన్ని కూడా ఇవాళ ప్రభుత్వం సహకరిస్తుంది కాబట్టి ఆ పని చేసినట్టుగానైతే చీరాల ఎక్కడా కూడా నీళ్లు నిలబడవు, అది కూడా చేస్తున్నాం.
కానీ అలాగే ఎక్కడన్నా సంక్షేమ పథకాలు అందకపోయినా ఏదైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా ఆ వార్డులో ఉన్న సచివాలయాలు కానీ వాళ్ళందరూ కూడా ఉండాలి. అలాగే ప్లానింగ్ సెక్రటరీస్ కూడా చాలా వరకు ఈ ఇల్లులు ఇచ్చే విషయంలో కానీ ప్లాన్ల అప్రూవల్లో కానీ మీరు ఏదైనా పెట్టుకుంటే స్పీడ్గా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. త్వరలో మాస్టర్ ప్లాన్ కూడా వస్తుంది చీరాలకి. దాని ప్రకారంగా కొంత పార్ట్ కొన్ని ఏరియాల్లో రోడ్స్ కూడా వైండింగ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ చెయ్యాలి ఖచ్చితంగా. చీరాల అనేది ఈ పట్టణాన్ని ఓ పక్క నుంచి టూరిజం, మరో పక్క నుంచి హ్యాండ్లూమ్ పార్క్, మరో పక్క నుంచి ఆటోనగర్, ఇవన్నీ ఒక పక్క నుంచి అంటే ఈ జనసాంద్రత పెరుగుతుంది కాబట్టి ప్రజల అవసరాల కోసం ప్రభుత్వం గుర్తించి ఎక్కడో ముంబై లాంటి నగరాల్లో ఉన్నటువంటి క్రిటికల్ కేర్ హాస్పిటల్స్ మనకు కూడా ఇవ్వడం జరిగింది.